చాలా కష్టపడి చాలా కష్టాలు చూసి వచ్చింది మౌనిక, అవునా? ఒకేసారి మౌనిక ఫేమ్ అయింది, డబ్బులు వస్తున్నాయి, వర్క్లో బిజీ ఉన్న టైంలో మౌనికకు లవ్ అంత అవసరం ఏమొచ్చింది అంటే ఏం చెప్తుంది?
మనకంటూ ఇప్పుడు ఫోక్లో మనం సాంగ్ చేసుకుంటాం, వస్తాం, మన పని ఏదో మనం చేసుకుంటాం కావచ్చు, కానీ మన గురించి ఆలోచించే వాళ్ళు అంటూ ఒకరు ఉండాలి. ఎంత ఫ్యామిలీ అయినా కూడా కొన్ని చెప్తాం కావచ్చు, కొన్ని చెప్పకపోవచ్చు, కొన్ని విధాలు కొన్ని సిచ్యువేషన్లో వాళ్ళతో ఎట్లుంటామో మనకు తెలియదు. మనకంటూ ఒక పర్సన్ ఉంటే ఇప్పుడు లైఫ్లో అందరూ అంటారు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని. పెళ్లి చేసుకునే వాళ్ళు మంచిగా చూసుకునే వాళ్ళు వచ్చినప్పుడు దొరికినప్పుడు మనం అది పోగొట్టుకోవద్దు. ఆ ఎదుటి పర్సన్ మనకు నచ్చి నిజంగానే మంచి మనిషి అని అనుకున్నప్పుడు మాత్రం మనం ఎంత స్టెప్ అయినా తీసుకోగలుగుతాం. అది లైఫ్, అది డాన్స్ ఎన్ని రోజులు చేస్తామో, ఎలా చేస్తామో, ఎక్కడి వరకు లైఫ్ ఉందో నాకు తెలియదు. నేనున్న సిచ్యువేషన్లో నాకు ఇది నచ్చింది, నాకు బాగుంది, నన్ను బాగా చూసుకున్నారు, నా నేనేంటో అర్థం చేసుకుంటున్నారు, నా గురించి ఆలోచిస్తున్నారు, ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచి ఫ్యామిలీ. సో నేను అదే ఆలోచించి నాకంటూ ఒక మంచి ఫ్యామిలీ దొరుకుతుంది, మంచి హస్బెండ్ ఉంటాడు. సో ఆ టైంలో చిన్నప్పటి నుంచి ఏ ప్రేమ లేనప్పుడు ఒక ప్రేమ వచ్చి ఇంత మంచి చూసుకున్నప్పుడు ఎవరు వదులు వదులుకోవాలనుకోరు.
అదే ఇదేదో కొత్తగా అనిపించింది కాబట్టి దీనికంటే ఇది ఎక్కువ అనిపించింది అంటున్నావు, అంతే కదా?
అంతే.
నేనేమంటున్నారా, ఇప్పుడు మౌనిక కొత్త ప్రేమ వచ్చింది, కొత్తగా వచ్చింది, నీకు నీకు మౌనికకు పేరు వచ్చింది కాబట్టి ఆ వ్యక్తి నీ మీద అంత ప్రేమ చూపించిందని ఎందుకు అనుకోకూడదు?
నేను అలా అనుకోను. ఎందుకు అనంటే నేను అంటే ఆ పర్సన్ గురించి నేను మొత్తం క్లారిటీగా చెప్పితే గానీ ఆ అబ్బాయి గురించి ఏంటో అర్థం కాదు. అబ్బాయి నా గురించి ఆలోచన, నాకు ఫేమ్ ఉంది అని అనుకుంటే ఆ అబ్బాయి వీటి అన్నిటికి ఎందుకు దూరంగా ఉండమని చెప్తాడు ఫస్ట్.
ఏ వీటికి
ఆ సాంగ్స్ కి ఇలా ఇలా చేసే సాంగ్స్ కూడా నువ్వు చూస్ చేసుకొని చేయడం కానీ, బయట ఉండే విధానం కానీ, నువ్వు వేసే డ్రెస్సింగ్ లో కానీ, ఇవన్నిటి గురించి నాకు చెప్పాల్సిన అవసరం అబ్బాయికి లేదు. ఇప్పుడు నేను చేస్తే రీల్స్ అయినా చేయొచ్చు, నార్మల్ నాతో నా చేత ఒక యూట్యూబ్ ఛానల్లో పెట్టియొచ్చు, అవన్నీ ఏం లేవు. జస్ట్ ఆ అబ్బాయికి కావాల్సింది ఫ్యామిలీకి ఒక మంచి ఉండే అమ్మాయి ఎలా ఉంటే బాగుంటది, నేను కోల్పోయిన ప్రేమ ఇద్దాం అనుకున్నాడు కాబట్టి అంతవరకే ఉన్నాడు తప్ప నా పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ అయిపోయి నువ్వు ఇట్లా చేయొద్దు, ఇవి చేయొద్దు, నీకోసం ఇది ఉంటేనే నీ దగ్గర ఉంటా, ఇది లేకపోతే నీ దగ్గర నేను ఉండను అన్నట్టుగా ఎప్పుడు లేదు.
ఆల్రెడీ చేసిండు కదా అది, నువ్వు ఈ స్టెప్స్ వేయొద్దు, ఇది వద్దు అని చెప్పిండు కదా.
స్టెప్స్ అనలేదు, అది కట్టుబోటే. ఎందుకంటే ఇప్పుడు ఈయనకి పరంగా ఈయన పరంగా ఓకే ఉంటది కావచ్చు, కానీ వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు
ఫ్యామిలీ వేరే విధంగా అనుకోగల అని
ఎక్కడ ఉంటది అన్న, ఇప్పుడు ఎవరికైనా ఉంటది. ఇప్పుడు ఎంత ఇష్టపడ్డోడైనా ఎంత ఏం లేనోడైనా కూడా ఖచ్చితంగా చెప్తారు, ఏదో ఒక కొన్ని లిమిట్స్ చెప్తారు.
అవును.
ఎవరికైనా కొంచెమైనా పొసెసివ్నెస్ ఉంటుంది, ఆ పొసెసివ్నెస్ ఆ అబ్బాయి చూపించండి అంతే.
ఏమైంది మౌనికకి అంటే ఇంత థింక్ చేసి వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించి, అంటే కన్న తల్లి లాంటి ఫోక్నే పక్కన పెట్టడానికి రెడీ అయింది, పక్కన పెట్టింది.
ఓకేనా? ఇక్కడ ఏం జరిగింది, ఎట్లా ఫ్రెండ్షిప్ అనేది ఎట్లయింది, ఎందుకంత నమ్మాలి అంటే ఎప్పుడు లేని ప్రేమ అంటే మౌనిక ఫోక్ లో చాలా మంది ఫ్లర్టింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, సందు దొరికితే వాడదామన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే
అఫ్ కోర్స్ ఇవి కామన్ గా బయట జరిగేది, ఇది నైంటీ పర్సెంట్. ఇంకోటి ఈడికి వచ్చే ముందు ఇది ఇది కంప్లీట్ అవ్వని, అది ఇంకా ఉంది, స్కిప్ అయినాం మనము, అది స్కిప్ చేసి ఇక్కడ తీసుకొచ్చినాను డైరెక్ట్ గా.
ఓకే
ఎట్లా పరిచయం ఎట్లా అంటే నీ అంటే నువ్వు అంత డీప్గా వెళ్ళడానికి ఆయనను అంత నమ్మడం
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్లారిటీ ఇస్తాను, నేను ఫోక్ ఇండస్ట్రీకి దూరంగా ఉండడానికి కారణం అబ్బాయి అయితే కాదు, అబ్బాయి అయితే అస్సలు కాదు. ఒక అబ్బాయి నా లైఫ్ ని కరప్ట్ చేస్తాడు అనుకునే అంత చెడ్డ అబ్బాయి అయితే అబ్బాయి కాదు.
ఓకే
చాలా పాజిటివ్ పర్సన్, చాలా మంచి అబ్బాయి, నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టే రకంగా లేడు. నేను నా ఇష్ట నా ఇష్టాలకి ఆయన మెంటల్ రెస్పెక్ట్ ఇస్తాడు, చేసేదేదో చేసుకోమంటాడు తప్ప ఇవన్నీ ఆపేసుకోమని నాకు అబ్బాయి ఎప్పుడూ చెప్పలేదు. నాకు నా హెల్త్ ఇష్యూ వల్ల నేను ఇండస్ట్రీకి దూరంగా ఉండాల్సి వచ్చింది అంతే.
ఓకే ఓకే
ఈ అబ్బాయి నాకు ఎలా పరిచయం అంటే ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లోనే పరిచయం.
అబ్బాయి ఇన్స్టాగ్రామ్ నీకంటే ఫేమస్.
అప్పుడు నాకన్నా ఫేమస్, ఇప్పుడు ఏం లేదు, అప్పుడు ఇప్పుడు కూడా ఉండొచ్చు నాకు తెలీదు, అప్పుడు ఫేమస్ ఉండే. సో నాకు ఆ అబ్బాయి నార్మల్గా ఫ్రెండ్స్ గానే మాట్లాడు, వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు మేము నార్మల్ ఫ్రెండ్స్ వరకే ఉన్నాం. తర్వాత రిలేషన్ అనేది ఉండే, మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నా, కొన్ని అనువార కారణాల వల్ల.
ఎవరు అడిగారు ఫస్ట్? నువ్వు అడిగినావా I love you అని?
అబ్బా లవ్ ఎందుకన్నా వదిలేసి,
అరే తప్పేముందిరా, ప్రతి మనిషిలో ఉండేదే మౌనికకు లవ్ ఉంది అని ప్రపంచం అంతా తెలుసు.
లవ్ లవ్ ఎట్లా అంటే ఇప్పుడు నా లవ్ లో నేనున్న దాంట్లో అయితే
మౌనిక ఫస్ట్ పడ్డది ఆయనకి, ఫ్రెండ్షిప్ నుండి నన్ను కేరింగ్ చేస్తున్నాడని నువ్వే పడ్డావు.
నేనే పడ్డా.
కేరింగ్ చేస్తే మౌనిక పడిపోతుంది.
ఎందుకంటే అక్కడ ఏ ప్రేమ ఏ ప్రేమ లేని మౌనికనే ఉంది కాబట్టి అక్కడ
మౌనికకు ప్రేమ లేదంట, ఎవరన్నా కేరింగ్ చూపిస్తుంటేనే పడిపోతుంది మౌనిక.
ఆ అప్పుడు ఇప్పుడు కాదు, అదొకప్పుడు రెండు సంవత్సరాల కింద, ఇప్పుడు ఏం లేదు.
ఓకే, ఇప్పుడు రివర్స్ అయిపోయిందా మళ్ళీ?
ఇప్పుడు రివర్స్ గా లేదు, అసలు ప్రేమ అనేది నా లైఫ్ లోనే లేదు.
మౌనిక చాలా తెలివిగా ఎవరితో లొల్లుండొద్దు కాబట్టి, ఎవరిని హర్ట్ చేయొద్దు కాబట్టి, సంతోష్ అన్నకి ఏం తెలియదు,
అలా నేను మీకు తెలియదు అని అనుకుంటే నా బుద్ధి తక్కువ,
నాకేం సంతోష్ సంతోష్ అన్నకి ఏం తెలియదు, ఈమె ఈమె లవ్ స్టోరీ ఏమైందో నాకు తెలుసు. ఇప్పుడు అబ్బాయి అట్లాంటోడు కాదు అంటే ఇంకా ఈమెకు ప్రేమ ఉంది ఆయన మీద.
అట్లా అనట్లేదు అన్న.
ఇప్పటికీ ఇట్లా ఫాస్ట్ గా మాట్లాడితేనేమో మళ్ళా దగ్గరకు వస్తాడు అనుకుంటున్నా, ఏంది నాకు అర్థం కావట్లేదు.
అన్న నాకు అట్లా అంటే నిజం అంటారు, నేను జెన్యున్ గా చెప్పగలుగుతున్నా. నేను ఇంతవరకు నేను ఇంత జెన్యున్, నా ఫ్యామిలీ చూస్తారు, రేపు రేపు నాకు పెళ్ళి అయి ఉండొచ్చు అవ్వకపోవచ్చు, ఏదైనా ఇష్యూ ఉండొచ్చు, కానీ అందరూ చూస్తారు ఇది. నేను ఇంత జెన్యున్ గా నేను ఇంత డేర్ గా లవ్ గురించి చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి. నాకు అబ్బాయి మీద మళ్ళీ వస్తాడు రావాలి అనే హోప్ నాకు అస్సలు లేదు. ఎందుకంటే ఒక్కసారి ట్రస్ట్ నమ్మకం పోయిందంటే పోయింది అంతే. ఇంకా ఒక విషయంలో ఒక దగ్గర మనకు కాదు అని అనుకుంటే అది అక్కడితోనే వదిలేసుకోవాలి.
ఓకే,
దాని గురించి ఫైట్ చేస్తే మధ్యలో గొడవలు తప్ప ఇంకేం అవ్వవు.
అంటే నేను ఏమంటున్నారా, బిగినింగ్ ఎండింగ్ అనేది రెండు ఉంటాయి. Beginning one and half year friends, okay కలిసిరు, నీకు ట్రస్ట్ అనిపించింది, ఓకే ఈ పర్సనే కరెక్ట్ అనుకున్నావు, ఓకే ఇష్టపడ్డావు, ఓకే ప్రతి మనిషికి ఉంటుంది అది. బట్ నీకు ఆ ప్రేమ లేదు కాబట్టి అఫ్ కోర్స్ దాని పెద్ద అవసరం లేదు కూడా. మౌనికకి మొత్తం ఇంత ప్రేమ చూసిన తర్వాత ఒకేసారి ఆ ప్రేమనే వద్దు నాకు అని అంత ఏంటి
అంటే ఆ అబ్బాయికి కొంచెం ఎలా అంటే ఫ్యామిలీ పర్పస్ ఎక్కువ, నా ఫ్యామిలీ ఎక్కువ నచ్చదు. రీజన్ ఏంటనేది నాకు ఇప్పటికీ తెలీదు.
మీన్స్
నా ఫ్యామిలీ బ్యాగ్ నా ఫ్యామిలీ నచ్చదు, అతనికి నచ్చదు.
అతనికి
సో ఇంకా నేను నీ ఫ్యామిలీ నుంచి నాకు దూరం వచ్చేసి అది ఇది అని అంటే నేను కొంచెం తీసుకోలేకపోయినా. ఎందుకనంటే నా కోసం మా బాబాయ్ పిన్ని పెళ్లి చేసుకున్నారు, మా అక్క వాళ్ళ కోసం.
నీ సెకండ్ ఫ్యామిలీ ఫోక్ నుంచే దూరం చేసిండు నీ ఫ్యామిలీలో లెక్కన కానీ.
నేను ప్లీజ్ అన్న టాపిక్ వదిలేసేయండి.
ఓకే సింపుల్ గా చెప్పేసి నేను ఏదన్నా నువ్వే చెప్పు,
ఎందుకు అని అంటే నేను మొత్తం సింపుల్ గా చెప్తే ఆ అబ్బాయి చాలా మంచోడు అన్న. నేను
నేను చెడ్డోడని నేను అసలే అనట్లా.
ఆ కాకపోతే నన్ను నన్ను ఏ ఫ్యామిలీ నుంచి ఏ ఫ్యామిలీకి దూరం చేయలేదు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని విషయాలలో నేను అప్పుడప్పుడు కొంచెం హర్ట్ అవుతుండేదాన్ని. అది నా ఫ్యామిలీ పరంగా కావచ్చు, బయట దేని వల్ల అయినా కూడా నేను కొంచెం హర్ట్ అయ్యేదాన్ని. సో ఆ విషయాల వల్ల ఈ అబ్బాయి నన్ను వద్దు నీ ఫ్యామిలీని వదిలేసిరా అది ఇది అని కొంచెం మ్యాటర్ చెప్తే, వద్దు నీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, ఇప్పుడు వేరే అమ్మాయి వచ్చినా మళ్ళీ నాకు ఇంకెక్కడ నచ్చలేదు అంటే నువ్వు ఓకే, నీ ప్లేస్లో వేరే అమ్మాయి వచ్చి వాళ్ళ ఫ్యామిలీని నేను యాక్సెప్ట్ చేస్తా, కానీ నేను నిన్ను నీ ఫ్యామిలీని యాక్సెప్ట్ చేయను అన్నాడు. సో నా ప్లేస్లో వేరే ఒక అమ్మాయి ఉండి ఆ అమ్మాయికి ఫ్యామిలీ ఉంటే ఆ ఫ్యామిలీని యాక్సెప్ట్ చేస్తారు, కానీ నేను ఇప్పుడు ఉన్నాను కదా నా ఫ్యామిలీని యాక్సెప్ట్ చేయను అన్నారు.
మళ్ళీ చెప్పింది
సో నాకు ఇంకొకప్పుడు హర్ట్ అనిపించింది. ఎంతైనా ఎంత నా మీద ప్రేమ ఉంటే, నా మీద నిజంగానే చాలా అంత ప్రేమ ఉంటే నా ఫ్యామిలీని యాక్సెప్ట్ చేయి, పెళ్ళైన తర్వాత ఎట్లా నీ దగ్గరనే ఉంటా, ఇరవై నాలుగు గంటలు అక్కడేం ఉండను, ఎప్పుడు నీ దగ్గరే ఉంటా, వాళ్ళతో మాట్లాడొద్దు ఇది చేయొద్దు అది చేయొద్దు అని ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ చాలా డిస్టర్బ్ అయిపోయినాం. ఇక వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను డెసిషన్ తీసుకున్నాను, నాకు మా అక్క కన్నా మా అక్క పిల్లల కన్నా నాకు ఎవ్వరు ఎక్కువ కాదు, ఈవెన్ నా ఇండస్ట్రీ కూడా నాకు ఎక్కువ కాదు. అలాంటిది నేను వాళ్ళని వదిలేసుకోవడం అంటే నా వల్ల కాదు.
ఒకనొక టైంలో వాళ్ళ గురించి నెగిటివ్ మాట్లాడేట్టున్నావు, అక్క వాళ్ళ గురించి, పిన్ని వాళ్ళ గురించి.
ఎవరి గురించి? నేను అక్క వాళ్ళ గురించి నేను ఎప్పుడు తీయలే. పిన్ని విషయం నేను చెప్తున్నాను కదా, నేను ఏ ఇంటర్వ్యూలో అయితే సుమన్ టీవీలో నేను ఇంటర్వ్యూ ఇచ్చిన అన్న, చాట్ ఏం లేదు, ఇంటర్వ్యూ ఇచ్చిన ఆ ఇంటర్వ్యూలో నేను చెప్పొద్దు నాకు ఇష్టం లేని ఈ వర్డ్స్ కూడా కొన్ని నేను చెప్పా, because అప్పుడు నా కొన్ని చిన్న రీజన్స్ అప్పుడు నేను చెప్పా. కానీ అందులో కొన్ని నిజాలు కొన్ని అబద్ధాలు. సో నాకు వీళ్ళే ఎక్కువ అనిపించింది, ఈ అబ్బాయిని వదిలేసుకున్నాను నేను అంతే.
ఓకే, మౌనికకు మరుగుమందు పెట్టారు అనేది ఒక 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 టాక్ ఉంది చిన్నగా.
అలాంటిది ఏం లేదు,
డిప్రెషన్లో ఉండిపోయి పిన్ని వాళ్ళని కావచ్చు, ఫ్యా సెకండ్ ఫ్యామిలీ కావచ్చు, థర్డ్ ఫ్యామిలీ పక్కన పెట్టేసి కళ్ళకు ఆ మందు పెట్టిన పర్సన్ మాత్రమే ఉన్నాడు, అదే ప్రపంచం అయిపోయింది అనేది నాకు తెలిసి ఇది నైంటీ పర్సెంట్ ఎవరికి తెలియదు. ఆ టైంలో ఆ సిచ్యువేషన్ నుండి ఎవరికి చెప్పుకోలేక ఆ మైకంలో పడిపోయి ఎవరు ఏది మాట్లాడమంటే అదే మాట్లాడింది మౌనిక అనేది ఒక టాక్.
అది నిజమే, ఎయిటీ పర్సెంట్ నిజం.
అంతే. ఎయిటీ పర్సెంట్ నిజం. నేను అప్పుడు నేను లవ్లో ఉన్నప్పుడు మళ్ళీ తర్వాత దాని తర్వాత బయటకు వచ్చినా కూడా నేను అసలు నా ఫ్యామిలీని అస్సలు పట్టించుకోలేదు. నేను వాళ్ళు ఏం చెప్పినా కూడా నేను ఏది పట్టించుకోలేదు, ఏది వినలేదు, నాకు ఏది చెయ్యాలనే ఇంట్రెస్ట్ కూడా లేదు అప్పుడు నాకు. అందుకే ఆహా, మందు పెట్టింది నాకు అంత అంతగానం మీరు చేసింది ఎవరు లేదు.
మరుగుమందు పెట్టిన విషయం వాస్తవం కదా?
కాకపోతే నే నేను ఒక విషయంలో ఒక చిన్న విషయంలో నాకే ఎందుకో ఏదో భయం అనిపించి ఒక వేరే ఊర్లో ఒక తాయితీ ఎంచుకున్నాను తప్ప మరుగుమందు నాకు ఎవరు పెట్టలేదు.